హాయ్ అండి, welcome to Shubhamastu. చూసారా కొండపైన ఉన్న గుడిని చూసారా? అది మేము ఇప్పుడు తమిళనాడులో ఉన్న పళనికి వచ్చామండి. పళనిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట. చాలా మంచి గుడి, చాలా ఫేమస్ గల గుడి అది. కాకపోతే అందరూ చూడడానికి టూరిస్టులు అందరూ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా తెలియదు. కానీ కొంతమంది స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు కంపల్సరీ వెళ్తారంట. ఇక్కడ తమిళనాడులో అలాంటి స్వయంభూలు 3 ఉన్నాయి. కానీ మేము 3 దర్శనం చేసుకున్నాము. చూసారా మా టీము వీళ్ళంతా, ఇగో కొంతమందే కలిసారు నాకు, కొంచెం వీడియో తీసుకున్నాను. ఆ పక్కన బస్సు ఆగింది. ఇప్పుడైతే టిఫిన్లు అయ్యి అయిపోయాయి, టిఫిన్లు టీలు అయిపోయాయి. ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అందరూ కూడా చాలామంది ఇక్కడికి వచ్చి మొక్కుకొని ఆ మొక్కులు తీర్చుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎక్కువ సంతానం కోసం చదువులు, ఉద్యోగాలు అలాగా బలమైన కోరికలే కోరుకుంటారు. కోరికలు తీరిన తర్వాత పాలకావిడి స్వామివారికి సమర్పించుకుంటారు. ఇట్లాగా బ్యాండ్ మేళంతో అందరు చుట్టాలతో వచ్చి అన్నీ స్వామివారికి పాలకావిడి తీసుకొస్తారు. ప్రతి ఒక్కళ్ళు తల మీద బిందె ఉంది చూసారా, అవన్నీ పాలు అన్నమాట. స్వామివారి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. చేసి స్వామివారికి అవన్నీ సమర్పించుకుంటారు. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ స్వామివారికి ఎన్నో ద్రవ్యాలతో అభిషేకాలు చేస్తారు కదా, వాటితో మనకి ప్రసాదం చేస్తారన్నమాట అక్కడ. అది ప్రత్యేకత. ఆ ప్రసాదాన్ని మనం తెచ్చుకుంటాం అన్నమాట. ఇక్కడికి తెచ్చుకొని కొనుక్కొని తెచ్చుకుంటాం, అమ్ముతూ ఉంటారు ఆ ప్రసాదాన్ని. వెళ్ళిన భక్తులకు కూడా అక్కడ ప్రసాదం బాగానే ఉంటుంది. చాలా మంచి ప్లేస్ అండి, చూడదగ్గది. వెళ్ళేటప్పుడు అయితే ఇదిగో మనం నడవలేము కదా, నటకదారి రోప్వే ఉంది, అలాగే ట్రైన్ ఉంది. మేము వెళ్ళేటప్పుడు అయితే రోప్వేలో వెళ్ళాము పైకి, కిందకు అదిగో రోప్వే చూసారా, అది ప్రసాదం డబ్బా మీద ఉందన్నమాట. అది మీకు నేను చూపిస్తున్నాను. రోప్వేలో వెళ్ళాము. వెళ్ళేటప్పుడు చాలా బాగుంది, చుట్టూ వాతావరణం ప్రశాంతంగా ఉంది, కొండలు కోనలు అన్నీ కూడా చూసుకున్నాం, ఆహ్లాదకరంగా ఉంది. వచ్చేటప్పుడు అయితే ట్రైన్ ఉంది, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ట్రైన్, చిన్న చిన్న ట్రైన్లు అండి అవి, నెమ్మదిగా జారుతూ ఉంటాయి అవి. మేము కిందకి వచ్చేటప్పుడు అయితే ట్రైన్లో వచ్చాము. అదిగో చూడండి, అదిగో ట్రైన్ అన్నమాట. అది ట్రైన్లో వస్తుంటే కూడా భయం వేసింది. రోప్వేలో వెళ్తే కూడా చాలా బాగుంది. ట్రైన్లో అంటే నెమ్మదిగా పిల్లలు జారుతారు కదా, జారుడు బల్ల జారినట్టు అట్లాగ నెమ్మదిగా వచ్చిందన్నమాట కిందకి. పక్కనైతే నటకదారి కూడా ఉంది, నటకదారి నుంచి కూడా వెళ్ళొచ్చు. చాలామంది నడిచేసే ఎక్కేశారు పైకి. మేము నడవలేక మేము రోప్వేలో వెళ్ళాము, వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చాము. స్వామివారు చాలా బాగున్నారండి. అదిగో ఈ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే రాతి విగ్రహం కాదు, అదొక లోహంతో తయారు చేశారట స్వామివారిని. ఇదే సేమ్ విగ్రహం లోపల ఉన్నది కూడా. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ చాలా బాగుంది. ఆ కొండపైన వెళ్ళేవాళ్ళు, టూర్లకి వెళ్ళేవాళ్ళు కూడా వెళ్ళొచ్చు. చాలా స్వచ్ఛమైన దేవుడు.
అలాంటివి 3 ఉన్నాయండి తమిళనాడులో. ముగ్గురిని కూడా మేము దర్శనం చేసుకున్నాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనాలు అయితే చాలా బాగా జరిగింది. అది అలాంటి చోటుకి వెళ్తామని ముందు మేము అసలు ఊహించుకొని కూడా ఊహించుకోలేదు. అలాంటివన్నీ కూడా మా వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్ళిన వాళ్ళందరూ మాకు బాగానే చూపించారు. మేము చూసి వచ్చాము.